నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు, ఒక మెడికల్ కాలేజ్ కట్టాడా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి నేలకు గీసుకోవడానికా? దేనికండి ముఖ్యమంత్రి చెప్పుకోవడానికా?
మీరు చాలా ఘోరంగా మాట్లాడుతూ ముఖ్య ముఖ్యమ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి తిన
డెబ్బై ఐదేళ్ళు వచ్చిన వయసుకి ఏ నేను సైకో అరే ఒరే అంటలేదు కదా, నేను అలాగా అరే సైకో ఒరే సైకో చెప్పులు తీసుకుందంతా నా డాషుల్లారా, పేకలు తీసి చంపేస్తా నా డాషుల్లారా నేనేమన్నా అంటున్నానా?
తిట్టాల్సినవన్నీ తిట్టారుగా, ఇంక రెస్పెక్ట్ ఎందుకులేండి.
నేను వెరీ రేర్గా ఇస్తాను, ఇచ్చినప్పుడు పుచ్చేసుకో రెస్పెక్ట్.
ఏంటి?
ఈ ముఖ్యమంత్రి అనే అతను క్రిమినల్ అంటున్నా.
ఈ
చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి దేనికి? ఏం చేశాడు? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఒక్క ఒక్క మెడికల్ కాలేజ్ కట్టాడా? ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చాడా? ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చింది అంట. ఏం తెచ్చేది ప్రైవేట్ కాలేజీ? ఏమన్నా ఒక్కొక్క స్కూల్ బాగు చేశాడా? నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఏ స్కూల్ బాగు చేశాడు చెప్పండి?
మొన్న చే-
కుప్పంలో ఉన్న ఆయన స్కూల్ అన్నా బాగు చేసుకున్నాడా? ఆయన చదువుకున్న స్కూల్ అన్నా బాగు చేశాడా?
మొన్న ఒక వీడియో మీరు చూస చూసారో లేదో తెలియదు కానీ స్కూల్లోకి వెళ్ళి ఆయన చేశారు కదా, సెప్టెంబర్ ఫిఫ్త్.
అదేనండి జగన్ గారు కట్టిన స్కూళ్ళు, జగన్ గారు తెచ్చిన బెంచీలు, ఆడకెళ్ళి దానికి రంగేసి ఏది కనపడకుండా డేటు రెండు వేల ఇరవై ఒకటి అని దాని మీద కనపడుతుంది అనుకో, అది కనపడనీయకుండా దానికి ఇదేంటి పెయింటింగ్ వేసి ఆడే పెట్టారు మీటింగ్లు. ముప్పై ఎనిమిది వేల స్కూల్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగు చేశారు. నువ్వు ఏ స్కూల్ బాగు చేసావు? నాలుగు సార్లు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి.
ఎవడికి ఉపయోగం? వెళ్ళు.
I burst.